మోనిత రాకతో జ్యోత్స్న గురించి బయటపడ్డ గుండెపగిలే నిజం. ఇంతకు ఏం జరిగింది? అసలు మోనిత రాకతో జ్యోత్స్న గురించి బయటపడ్డ గుండెపగిలే నిజం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శ్రీధర్ కాస్త కార్తీక్ దశరథ వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడం నచ్చక తన యావదాస్తిని ఇచ్చైనా సరే కార్తీక్ని అక్కడి నుంచి తప్పించాలని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా నా కొడుకు నీ దగ్గర పనిచేయడం నాకు ఇష్టం లేదు, అగ్రిమెంట్ రద్దు చేయాలి అంటే ఏం చేయాలి అని చెప్పాను. కానీ 10 కోట్లు కడితే రద్దు అయిపోతుంది మామయ్య అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే చెప్తుంది. అంటే ఇప్పుడు నీకు 10 కోట్లు కడితే రద్దు అయిపోతుందా అని చెప్పాను. కానీ అవును, 10 కోట్లు నువ్వు కానీ కడతావేంటి మావయ్య అని చెప్పాను. కానీ అవును అని చెప్పి వెంటనే తన పాకెట్లోంచి చెక్ తీసి చెక్ రాసి అక్కడ పెడతాడు. ఇదిగో 10 కోట్లు చెక్కు, నా కొడుకు ఇక మీదట ఉండడానికి వీల్లేదు, నా కొడుకుతో చేసిన అగ్రిమెంటు రద్దు చేసేసేయ్ అని చెప్పాను. కానీ ఏంటల్లుడు నేను చూస్తున్నది నిన్నేనా, నువ్వు కొడుకు గురించి 10 కోట్ల రూపాయలు ఇస్తున్నావా అని చెప్పాను. కానీ నా కొడుకు కోసం ప్రాణమైనా ఇవ్వడానికి సిద్ధపడతాను, ఆఫ్టర్ ఆల్ 10 కోట్లు ఇవ్వలేనా అని చెప్పనేసరికి సరే మామయ్య నువ్వు 10 కోట్లు చెక్కు ఇచ్చావు కదా, చెక్కు తీసుకోవడంతో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఇదే విషయం బావని చెప్పమను, బావ ఈ చెక్కు నాకు ఇస్తే సరిపోతుంది అని చెప్పాను. కానీ అది ఎందుకు వచ్చే టైం అయింది కదా అనేసరికి కార్తీక దీప రానే వస్తారు. ఏంటి మాస్టారు మీరెక్కడికి వచ్చారు అని చెప్పాను. కానీ బాగుందిరా, ముందు మీ నాన్నని పంపించావు, వెనకాల నువ్వొచ్చావు, మళ్ళీ ఇక్కడికి వచ్చారేంటి మాస్టారు అంటూ తెలియనట్టు మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు పారు, నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థమవుతుందా? అయినా మా నాన్న ఇక్కడికి వచ్చిన విషయం నాకు తెలీదు అని చెప్పాను. కానీ నీకు తెలియకుండానే మీ నాన్న 10 కోట్లు చెక్కి ఇచ్చి అగ్రిమెంట్ని రద్దు చేయమని అంటున్నాడా అని చెప్పి పారిచేతమంటుంది. అనేసరికి నాకేం తెలీదు ఏంటి మాస్టారు అనగానే అవునరా, నువ్విక్కడ డ్రైవర్గా పనిచేయడం, నా కోడలు ఇక్కడ వంట మనిషిగా పనిచేయడం నాకు నచ్చడం లేదు, అందుకని నువ్వు అగ్రిమెంట్లో ఏం క్లాస్ రాసావో నాకు తెలీదు, 10 కోట్లు చెక్కు ఇచ్చేశాను, పదం ఇంటికి వెళ్ళిపోదామనగానే మాస్టారు నేను ఇక్కడ ఒక పర్పస్ మీద చేస్తున్నాను, మీరిచ్చిన డబ్బులు మీరు తిరిగి ఇచ్చేసేయండి, నేను ఎప్పుడైతే 10 కోట్లకి సరిపడా పని చేస్తానో అప్పుడే మానేస్తాను, నా అగ్రిమెంటు అలానే ఉందనగానే ఆ 10 కోట్లు నేను ఇచ్చేశాను కదరా అని చెప్పనేసరికి వద్దు మాస్టారు, ఎవరి దయా దాక్షిణ్యాల మీద బ్రతకవలసిన అవసరం నాకు లేదు, 10 కోట్లు మీరు ఇవ్వవలసిన అవసరం లేదు, నేను ఇక్కడ పని చేస్తున్నానంటే నా ఇష్టపూర్వకంగానే చేస్తున్నాను, నేను ఇక్కడ చేయడం వెనక చాలా పెద్ద కారణం ఉంది, నన్ను ఇక్కడి నుంచి పంపించడానికి చాలాసార్లు చాలా అవకాశాలు వచ్చాయి, కానీ నేను ఏ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇక్కడి నుంచి వెళ్ళలేదు. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే పని చేస్తాను అంటూ ఇంకా కార్తీక్ చెప్తాడు. చెప్పేసేసరికి ఏంట్రా ఏమనుకుంటున్నావు అసలు, నువ్వు అలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పాను. కానీ మాస్టారు ఇప్పుడు మీకేమీ అర్థం కాదు, ముందు ముందు మీకు అన్నీ అర్థమవుతాయి, అర్థమైన రోజున నేను ఎందుకు ఈ పని చేశాననేది మీకు బాగా తెలుస్తుంది అని చెప్పి ఇంకా కార్తీక్ చెప్పడంతో ఇదేనా నీ ఫైనల్ మాట అనగానే అవును మాస్టారు, దయచేసి బయలుదేరి వెళ్ళండి అని చెప్పి ఇంకా చెప్పడంతో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంటి ఇంత మంచి అవకాశాన్ని వదులుకున్నావు బావా, ఇక్కడి నుంచి వెళ్ళడం నీకు ఇష్టం లేదా అనగానే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది నేనే చూసుకుంటాను, నా ప్రాబ్లంని ఎవరూ క్లియర్ చేయవలసిన అవసరం లేదు అని చెప్పి దీపా నువ్వు పని చూసుకో అనగానే నేను కారు పెట్రోల్ కొట్టించుకుని వస్తాను అని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇంకా దశరథు ఆలోచనలో పడతాడు. ఏంటిదంతా అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచనలో పడతాడు. అసలు కార్తీక్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయే అవకాశం వచ్చినా కానీ ఎందుకు కార్తీక్ ఇక్కడి నుంచి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉండడానికి అసలు రీజన్ ఏంటి, కార్తీక్ ఇక్కడే ఎందుకు ఉంటున్నాడు అని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దశరథ్ అయితే కార్తీక్ని పిలుస్తాడు. ఏంటి మావయ్య అని చెప్పాను కానీ అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావురా, నీకిక్కడి నుంచి వెళ్ళే అవకాశం వచ్చినా ఇక్కడేదో నువ్వు అల్లుడిగా ఉంటున్నట్టు ఇల్లరికం ఉంటున్నట్టు ఫీల్ అవుతున్నావు, నువ్వు ఇక్కడ పనివాడుగా ఉంటున్నావురా, ఇక్కడ నువ్వు నాకు డ్రైవర్గా ఉంటున్నావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదా? నిన్ను కట్టుకున్న భార్య ఇక్కడ వంట మనిషిగా ఉంటుంది, అది నీకు బాధ అనిపించట్లేదా అనగానే నాకు ఏమీ అనిపించట్లేదు మావయ్య, నాకు ఇక్కడ ఉండడమే ఇష్టం, నేను ఇక్కడ ఉండాలనుకున్నాను కాబట్టి ఎన్ని అవకాశాలు ఇక్కడి నుంచి వెళ్ళాలని వచ్చినా నేను వెళ్ళడం లేదు, నాకు ఇక్కడ ఉండడం చాలా ముఖ్యం అనగానే అదే ఎందుకు అనగానే సమయం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా తెలుస్తుందిలే మావయ్య అంటూ ఇంకా కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది, సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది అంటూ బావ పదే పదే ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఏం సమయం వచ్చినప్పుడు ఏం తెలుస్తుంది అనుకుంటూ జ్యోత్స్న ఉంటుంది. ఉండేసరికి కార్తీక్కి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో హాయ్ కార్తీక్ అని చెప్పాను కానీ హాయ్ మోనిత ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ నువ్వెక్కడున్నావు అని చెప్పనేసరికి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పాను కానీ అవునా అని చెప్పి సరే అని కట్ చేస్తుంది. ఇదేంటి ఎక్కడున్నావని అడిగి ఫోన్ కట్ చేసింది, ఎక్కడుందో బిజీగా కానీ ఉందేమో అని చెప్పి అనుకుంటాడు కార్తీక్. నెక్స్ట్ మినిట్లో కార్ వచ్చి ఆగుతుంది కార్తీక్ వాళ్ళ దగ్గర. ఆగేసరికి కారులోంచి రావడంతో కార్తీక్ని హగ్ చేసుకుంటుంది. తను ఎవరో కాదు, దశరథికి ఫ్రెండ్ కూతురు, కార్తీక్కి మంచి ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి జ్యోత్స్నకి కార్తీక్కి పెళ్లి చేద్దామనుకున్నారు కాబట్టి ఆ విషయం కూడా మోనితకు తెలుసు. సో మోనిత ఎప్పుడు కార్తీక్ మీద ఎలాంటి ప్రేమ అనిపించుకోలేదు, కేవలం జస్ట్ ఫ్రెండ్స్.
ఒక అమ్మాయి అబ్బాయి ఎంతవరకు ఫ్రెండ్స్ ఉంటారో అంతవరకు మాత్రమే వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్గా ఉంటారు. సో అదే చనువుతో కార్తీక్ని హత్తుకునేసరికి ఎవరు కార్తీక్ బాబు, ఎవరు బావా అని చెప్పనేసరికి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పాను కానీ తను నా వైఫ్ అనగానే అదేంటి నువ్వు జ్యోత్స్నను మ్యారేజ్ చేసుకోలేదా అని చెప్పనేసరికి చేసుకోలేదు, తననే చేసుకున్నాను అని చెప్పాను కానీ హలో అని చెప్పాను కానీ నమస్కారం అండి అని చెప్పనేసరికి నీ పేరు అనేసరికి దీప అనగానే మీ ముఖంలాగే మీ పేరు కూడా చాలా చక్కగా దీపంలా వెలిగిపోతుందని చెప్పి లోపలికి వెళ్తారు. హాయ్ అంకుల్ అని చెప్పి దశరథని హత్తుకుంటుంది. హాయ్ మోంతా ఎప్పుడొచ్చావు అని చెప్పాను కానీ పని మీద ఇక్కడికి ఇప్పుడే వచ్చాను అంకుల్ అని చెప్పనేసరికి కార్తిక్కి ఫోన్ చేశాను, ఎక్కడున్నావంటే మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పాడు, అందుకే ఇక్కడికి వచ్చేసాను అని చెప్పనేసరికి అవునా సరే అని చెప్పాను కానీ జ్యోత్స్న వస్తుంది. హాయ్ జ్యోత్స్న అని చెప్పాను కానీ హాయ్ మోంతా ఎప్పుడొచ్చావు అని చెప్పనేసరికి ఇప్పుడే వచ్చాను కానీ ఏంటి పెళ్ళి అని చెప్పాను కానీ అది మోనిత అని చెప్పనేసరికి కార్తీక్ కోసం వెనక్కి తిరుగుతుంది. సరే అన్నట్టు సైగ చేశాడు అన్నట్టు ఆగిపోతుంది. మళ్ళీ కార్తీక్ సేమ్ ప్రాసెస్. ఏంటి మోనిత అడుగుతున్నావు అని చెప్పాను కానీ తర్వాత చెప్తానులే అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త అదేంటంటే అనుకుంటూ మొత్తం అంతా చెప్తాడు. చెప్పేసరికి అసలు మీరిక్కడ పనిచేయడం ఏంటి కార్తీక్, అసలు ఏంటిదంతా అని చెప్పాను కానీ అది అది అంతా నీకే అర్థమవుతుంది, సరే పద అని చెప్పాను కానీ అమ్మ మోనిత అని చెప్పనేసరికి ఏంటి అంకుల్ అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పాను కానీ నాకు ఇక్కడ చిన్న వర్క్ ఉంది అంకుల్, ఆ వర్క్ పర్పస్ మీద వచ్చారు, బయట ఎక్కడైనా హోటల్ రూమ్లో ఉందామని వెళ్తున్నాను అని చెప్పాను కానీ ఏంటమ్మా మోనిత మీ డాడీ నేను ఫ్రెండ్స్ అని తెలుసు, నువ్వు కార్తీక్ క్లోజ్ ఫ్రెండ్స్ అని కూడా తెలుసు, నువ్వు ఎక్కడో ఉండడం ఏంటి, మా ఇంట్లోనే ఉండాలి కానీ అని చెప్పనేసరికి అది కాదు అంకుల్ బయట వింటాను అని చెప్పాను కానీ నువ్వు బయట ఎక్కడా ఉండడానికి వీల్లేదు, మా ఇంట్లోనే ఉండాలి, ఉండి తీరాలి అని చెప్పాను కానీ సరే అంకుల్ అని చెప్పి ఇంకా అక్కడే ఉండిపోతుంది మోనిత. రోజు కార్తీక్ వస్తూ ఉంటాడు, కార్తీక్ దీప వస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ మాట్లాడుకోవడం కూడా గమనిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఇక్కడ పనిచేయడం వెనక ఉన్న రహస్యం ఏంటి కార్తీక్ని అడిగి ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఏంటి కార్తీక్ అసలు ఏంటిదంతా, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావు, ఏంటా విషయం అని చెప్పాను కానీ అదేమీ లేదు అని చెప్పనేసరికి ఉంది, నువ్వు నిజం చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పాను కానీ ఏమీ లేదు మోనిత అని చెప్పాను కానీ లేదు లేదు ఏదో ఉంది, ఏమీ లేకుండా అయితే నువ్వు ఉండవు అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్ అనగానే ఆ ఒకసారి దీపక్ ఇలా హెల్త్ ఇష్యూ వస్తే ఇలా జరిగింది అనగానే అంటే జ్యోత్స్న నీ మీద రివెంజ్ తీర్చుకుంటుందన్నమాట, నువ్వు దీపను పెళ్లి చేసుకున్నావు కదా, జ్యోత్స్నను పెళ్లి చేసుకోవడం మానేసి అందుకు జ్యోత్స్న కావాలని నీ మీద రివెంజ్ తీర్చుకుంటుంది అని చెప్పనేసరికి నా మీద రివెంజ్ ఎందుకు తీర్చుకుంటుంది అనగానే, రివెంజే కాకపోతే మరి ఇంకేంటి, ఇది రివెంజే, అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అయినా నువ్వు ఇక్కడ ఇంత కష్టపడుతున్నావు, వాళ్ళక్కడ సంతోషంగా నవ్వుకుంటున్నారు అని చెప్పాను. కానీ ఈరోజు నవ్వుకున్న వాళ్ళు రేపు బాధపడక తప్పదు మోనిత అని చెప్పనేసరికి ఏదో ఉంది, జ్యోత్స్న ఎందుకు కార్తీక్ మీద ఇంత పగపట్టింది, తనను పెళ్లి చేసుకోను అని కార్తీక్ ఎప్పుడూ కూడా అనుకున్నది లేదు కదా, మరి కార్తీక్ తనను ఎందుకు పెళ్లి చేసుకోలేదు, దీని వెనక ఏదైనా రహస్యం ఉందా అని చెప్పి ఇంకా ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే ఇంకా తనైతే అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతుంది. ఒకరోజు జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా గదిలో కూర్చుని పార్టీ చేసుకుంటారు. ఎందుకంటే దీప కార్తీక్లను ప్రతిరోజు ఇక్కడ తీసుకొచ్చి టార్చర్ పెడుతున్నాం కదా, దానికోసం నానమ్మ మనవరాలు ఇద్దరు గదిలో పార్టీ చేసుకుంటుండేసరికి జ్యోత్స్న ఎంత జల్సాగా ఎందుకుంది అనుకుంటూనే గమనిస్తూ ఉంటుంది. గమనిస్తూ ఉండేసరికి మనవరాలా అని చెప్పాను కానీ ఏంటి గ్రాని అని చెప్పనేసరికి మీ నాన్నకి మీ కొడుక్కి కొంచెం నీ తమ్ముడికి సహాయం చేస్తున్నావా అని చెప్పాను కానీ చేస్తాను గ్రాని, తప్పకుండా చేస్తాను అని చెప్పనేసరికి వాళ్ళు నా సొంత వాళ్ళు, మీది నాది ఒకటే రక్తం కదా, మనమంతా ఒకటి, అది అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకుంటాను గ్రాని, నువ్వు చిన్నప్పుడు నువ్వు బిడ్డల్ని మార్చి నా భవిష్యత్తును మార్చినప్పుడు నీ రుణం నేను ఈ మాత్రమైనా తీర్చుకోవాలి కదా, నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉంటాను, నీ రుణం తీర్చుకోగలిగేది అని చెప్పనేసరికి చాలా బాగా మాట్లాడుతున్నావే. ఏం లేదు గ్రాని, నువ్వు చేయడం బట్టే కదా అని నిన్ను పొగుడుతున్నానంతే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది మోనిత. ఇదేంటి బిడ్డల్ని మార్చడం ఏంటి అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కదా, జ్యోత్స్న మరి ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి అని చెప్పి అనుకుంటూనే సరే వీడియో తీద్దామని చెప్పి ఇద్దరూ మాట్లాడుకోవడం వీడియో తీస్తుంది. అవును, చిన్నప్పుడు నిన్ను మార్చడం బట్టే నీకు ఇప్పుడు భోగ భాగ్యాలు వచ్చాయి, అది నువ్వు అర్థం చేసుకోకుండా మీ నాన్న వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పాను. కానీ గ్రాని ఎందుకు పట్టించుకోను, నా తమ్ముడు మా నాన్న ఇద్దరూ నాకు చాలా ఇష్టం, వాళ్ళిద్దరి భవిష్యత్తు గురించి నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను, ఆలోచించకుండా ఎందుకుంటాను, ఖచ్చితంగా ఆలోచిస్తాను అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఖచ్చితంగా ఆ ఇంటి వారసురాలు ఎవరో నీకేమైనా తెలుసా అని చెప్పాను కానీ ఆ ఇంటి వారసురాలు ఎవరో తెలీదు అని చెప్పి జ్యోత్స్న మాట్లాడుతుంది. ఎందుకంటే పారిజాతానికి తెలియదు కదా అనగానే నాకు తెలిసి నీకు తెలుసా అని అనిపిస్తుంది. ఇంకిద్దరు మత్తుగా ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్లోనే దీపే ఇంటి అసలైన వారసురాలు, ఆ విషయం నీకు తెలియదు కదా గ్రాని అనగానే ఏం మాట్లాడుతున్నావే అని చెప్పనేసరికి అవును గ్రాని, దీపే ఇంటి అసలైన వారసురాలు అంటూ తాగిన మత్తులో జ్యోత్స్న చెప్పేస్తుంది. అదే తాగిన మత్తులో పారిజాతం కూడా వినేస్తుంది. వినేసేసరికి ఇంకా అలా మాట్లాడుకుని మాట్లాడుకుని ఇద్దరు కూడా పడిపోతారు. ఒక్కసారిగా అదంతా వీడియో తీస్తుంది మోనిత. అలా వీడియో తీయడంతో వెంటనే కిందకు వస్తూ ఉండగా ఏంటమ్మా పైకి వెళ్ళి హడావిడిగా వచ్చేస్తున్నావు అనగానే, అంకుల్ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఏంటమ్మా అది అని చెప్పాను కానీ ఒక్కసారి ఈ వీడియో చూడండి అంకుల్ అని చెప్పనేసరికి ఈలోపు శివన్నారాయణ వస్తాడు, సుమిత్ర కూడా వస్తుంది. వచ్చేసరికి ఏంటి వీడియో అని చెప్పాను కానీ ఇప్పుడే వాళ్ళిద్దరూ డ్రింక్ చేస్తూ మాట్లాడుకున్నారు అంకుల్, అదంతా కూడా నేను వాళ్ళతో మాట్లాడదామని వెళ్ళి వీడియో తీశాను అని చెప్పనేసరికి ఏంటిది నాన్న అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదురా అని చెప్పి వెంటనే ఆ వీడియోను అలా చూస్తూ వింటూ ఉంటారు. సుమారు ఒక 20 నిమిషాల వరకు వీడియో ఉంటుంది. ఉండేసరికి అదంతా కూడా మాటలంతా కూడా క్లారిటీగా వినిపిస్తాయి. వీళ్ళు మ్యూజిక్ పెట్టుకుంటే కిందకి వినిపిస్తుందని చెప్పి మ్యూజిక్ పెట్టుకోకుండా ఉండడంతో ఇంకా మోనిత వాళ్ళ మాటలన్నీ చాలా క్లియర్గా క్యాప్చర్ చేస్తుంది. తాగుతూ మాట్లాడుకోవడం ఇదంతా కూడా వింటారు వీళ్ళంతా కూడా. వినేసరికి ఏంటండి ఇది అని చెప్పాను కానీ నాకెందుకో ఇది నిజమని అనిపిస్తుంది నాన్న. జ్యోత్స్నను ఎప్పటికప్పుడు నేను గమనిస్తూనే ఉన్నాను, పిన్నిని కూడా గమనిస్తూనే ఉన్నాను. పిన్ని కూడా చాలాసార్లు జ్యోత్స్న తన వారసురాలే అన్నట్టు మాట్లాడింది. అందుకోసమనే నాకు అనిపిస్తుంది నిజంగానే జ్యోత్స్న దాసు కూతురేమోనని. ఈ విషయాలన్నీ దాసుకు తెలుసు అని పిన్ని మాట్లాడింది కదా, వెంటనే మనం దాసుని పిలిపిద్దాం నాన్న అని చెప్పనేసరికి సరే అని చెప్పనగానే దశరథ్ వెంటనే దాసుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఇంకా దాసు బయలుదేరి వస్తాడు. వచ్చి రావడంతో దాసు, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పవద్దు, నా మీద ఒట్టేసి అబద్ధం చెప్పొద్దు అని చెప్పనేసరికి ఏంటన్నయ్య దేని గురించి అని చెప్పనగానే ఒక్కసారి ఈ వీడియో చూడు, ఈ వీడియోలో ఉన్నదంతా కూడా నిజమే అని మాకు అర్థమైంది, కానీ నువ్వు చెప్పే విషయం మీద మేము పూర్తిగా అర్థం చేసుకుంటాము అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళు రాత్రంతా తాగేసి ఉన్న దాని మీద పొద్దుటికి మెలకువ రాదు. మెలకువ రాకపోవడంతో ఇంకా పడుకునే ఉంటారు. దాసు ఇంటికి వచ్చి విషయం అంతా చెప్పేస్తాడు. విషయం అంతా చెప్పేసరికి దాసు చెప్తూ ఉండగానే కార్తీక్ దీప ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరు కూడా వచ్చేసరికి ఏంటి మామయ్య ఎక్కడికి వచ్చాడు, విషయం అంతా వీళ్ళకి చెప్పేస్తున్నాడేంటి అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉండగానే మొత్తం విషయం చెప్పేసేసరికి ఇంకా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు. చెప్పు కార్తీక్, ఇదంతా నీకు ముందే తెలుసా అని చెప్పనేసరికి ముందే తెలుసు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఇదంతా ఎందుకు చెప్పలేదు అని చెప్పాను కానీ పాపం పండిన రోజు వాళ్ళ నోటితోనే నిజాన్ని బయట పెడతారు అన్న ఉద్దేశంతోనే నేను చెప్పలేదు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇప్పటి వరకు నువ్వు చెప్పకుండా పాపం పండిన రోజు బయట పెడతారు అని ఎందుకు ఎలా మాట్లాడుతున్నావు, అసలు వాళ్ళు ఎందుకు చెప్తారు? ఇలాంటి తప్పుడు పని చేసినప్పుడు, మోసం చేసినప్పుడు, మా కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలి అనుకున్నప్పుడు, వాళ్ళు ఇన్ని కుట్రలు చేసినప్పుడు నువ్వు చెప్పాలి కదా. ఎవరో బయటదొచ్చి మన ఇంట్లో ఇలా ఏలుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? నా ఇంటి వారసురాల్ని ఇంటి పని మనిషిని చేసి ఆడుకుంటూ ఉంటావా అని చెప్పి అనేసరికి, లేదు తాత, ఈ విషయం నాకు మొన్ననే తెలిసింది. అది కూడా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిన తర్వాతనే తెలిసింది. అందుకే సంతకం పెట్టానే కానీ, అందుకే ప్రతిసారి ఇక్కడికి మించి వెళ్ళిపోయే అవకాశం వస్తున్నా కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళడం లేదు. ఎందుకంటే దీప తన తల్లిదండ్రులను చిన్నప్పటి నుంచి దూరం చేసుకుంది. ఇప్పుడు దీప తన తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలని అనుకుంటుంది. అందుకోసమని దీప సేవ చేసుకోవాలనుకుంటుంది కాబట్టే దీపను ఈ ఇంటి నుంచి దూరం చెయ్యకూడదు అన్న ఉద్దేశంతోనే నేను దీపని ఇంటి వారసురాలుగానే ఉంచాలి అన్న ఉద్దేశంతోనే దీపని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ అత్త దీపం మీద ఇంకా ఇంకా కోపం పెంచుకుంది. సారీ, పెంచుకునేటట్టుగా జ్యోత్స్న రెచ్చగొడుతుందని నాకు అర్థమైంది. అలాగే దశరథ మామయ్యని జ్యోత్స్న అత్తయ్యని కూడా విడదీయడానికి, జ్యోత్స్న సుమిత్ర అత్తయ్యని విడదీయడానికి కూడా జ్యోత్స్న పన్నాగాలు పన్నుతుందని క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అప్పుడే పారిజాతం జ్యోత్స్న కిందకి వస్తారు. కిందకి వచ్చేసరికి రెండు రెండు వస్తున్నారా అంటూ మోనిత అంటుంది. ఏంటి మోనిత ఏమైంది, అయినా దాస్ బాబాయ్ వచ్చాడేంటి అనుకుంటూనే కిందకు వస్తారు. కిందకు వచ్చేసరికి పారిజాతము అలా వస్తుంది. పారిజాతాన్ని అయితే శివనారాయణ చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా పారిజాతం నేల నడుకుంటుంది. జ్యోత్స్ననైతే సుమిత్ర కొట్టేసరికి జ్యోత్స్న కూడా నేల నంటుకుంటుంది. ఇద్దరు కూడా నేల మీద పడిపోతారు. ఏంటి మేము నిన్ను ఎందుకు కొట్టామో తెలీదా అని చెప్పాను కానీ నాకు తెలీదండి అని చెప్పనేసరికి, నువ్వు నా కుటుంబానికి తీరని ద్రోహం చేశావు. నీకు జీవితాన్నిచ్చే నువ్వు మా కుటుంబానికి జీవితమే లేకుండా చేయాలనుకున్నావా? నా మనవరాలి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, అది కాదండి అని చెప్పాను కానీ ఏది కాదు, నువ్వు నీ మనవరాలు రాత్రి మందు తాగుతూ మాట్లాడుకున్నవన్నీ కూడా మోనిత వీడియో తీసింది. అదే కాదు, నీ కొడుకుని నిలదీస్తే నీ కొడుకు కూడా అసలు విషయం చెప్పాడు. నీ కొడుకు కూడా నిజాన్ని ఒప్పుకున్నాడు. తను ఏం చేశాడో అప్పుడు తను చూసినా ఎందుకు చెప్పలేదో అన్ని విషయాలు ఒప్పుకున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం జ్యోత్స్న కూడా. అంటే ఇప్పుడు నిజాలన్నీ తెలిసిపోయాయా? నేను ఇప్పుడు ఈ ఇంటి వారసురాల్ని కాదన్న విషయం తెలిసిపోయిందా అని చెప్పనేసరికి, రాత్రి ఏం మాట్లాడేవే నాకు అసలు గుర్తే లేదు అని చెప్పాను కానీ మీకెందుకు గుర్తుంటుంది అత్తయ్య అని చెప్పి మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో అని చెప్పాను కానీ చూపిస్తాను ఆంటీ అని చెప్పి వెంటనే పెన్ డ్రైవ్ సెట్ చేస్తుంది. పెన్ డ్రైవ్ సెట్ చేసేసరికి పెన్ డ్రైవ్లో ఉన్న వీడియోని కాస్త చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే దీపే ఇంటి అసలైన వారసురాలా, ఎన్ని రోజులు నాకు చెప్పకుండా రాత్రి తాగిన మత్తులో ఉండగా చెప్తావా అని చెప్పనేసరికి నాకేం తెలుసు వీళ్ళు ఎలా చేస్తారని అని చెప్పి అంటూ ఉండగానే నీకేం తెలీదు, నీకేం తెలుస్తుంది, అయినా మా కుటుంబాన్ని ఇంత దారుణంగా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదని చెప్తున్నాను కదా అని చెప్పి రాజోష్ణ అని చెప్పాను. కానీ ఏంటత్తా ఇంకా ఇంకా నమ్మబుద్ధి కావడం లేదా నీకు అని చెప్పాను. కానీ ముందు నేను నమ్మకపోయినా దాసు చెప్పిన తర్వాత నమ్మని కార్తీక్ అని చెప్పనేసరికి జ్యోత్స్న సరైన తను మోనిత సరైన సమయానికి వచ్చి అసలు విషయం తెలుసుకుంది కాబట్టి విషయాన్ని బయటపెట్టింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి ఇద్దరు తాగి పార్టీ చేసుకొని విషయాలన్నీ బయట పెట్టారు. ఇప్పుడు ఏం చెప్తారు, ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. దశరథ వీళ్ళని పోలీస్ స్టేషన్కి అప్పగించాను కానీ అయ్యయ్యా ఏదో డబ్బుకు కక్కుర్తి పడిగి ఇలా చేశారు అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం కాదయ్యా, క్షమించండి అయ్యా, వీళ్ళని నా మొహం చూసి క్షమించండి, నా కూతురు మా అమ్మని ఇద్దరిని కూడా క్షమించండి అని చెప్పనేసరికి ఎవరు కూతురు, నేను నీ కూతుర్ని కాదు అని చెప్పాను. కానీ నువ్వు నా కూతురువో కాదో నాకు అన్నీ తెలుసులే, మా అమ్మాయి ప్రత్యక్ష సాక్షి అని కూడా నాకు తెలుసు, మా అమ్మాయి కదా బిడ్డల్ని మార్చింది అని చెప్పి మాట్లాడేసరికి అది అది అనగానే ఇంకా చాలు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసే నిజాలన్నీ వాళ్ళకి చెప్పేశాను, నువ్వు మసిపూసి మారేడుకాయ చెప్పడానికి ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి ఇంకా వాళ్ళిద్దరూ కూడా మారు మాట్లాడకుండా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమనగానే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి మోనిత అయితే చాలా thanks మోనిత, నువ్వు ఇంటికి వచ్చి మంచి పని చేశావు అని చెప్పాను. కానీ నాకెందుకో అనుమానం వచ్చింది కార్తీక్, మీరిద్దరూ బయట పనులు చేస్తూ ఉంటే వాళ్ళు ఎందుకో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వీళ్ళకి ఇలా జరగాలి అంటూ మాట్లాడారు, అసలు ఏం జరిగింది అని ఆరా తీయడానికి హాస్పిటల్ దగ్గరికి వెళ్తే నువ్వు చేసిన అగ్రిమెంట్ గురించి తెలిసింది. అగ్రిమెంట్ గురించి తెలిసాక అగ్రిమెంట్లో అడుగు పేపర్స్లో నేను చూశాను, దానికి సంబంధించినవన్నీ కూడా నేను చూశాను, అందుకోసమని నేను విషయం అంతా తెలుసుకున్నాను, తెలుసుకునే ఇదంతా చేశాను. మొత్తానికైతే నువ్వు ఇంటి వారసుడు అన్న విషయం బయటపడింది, అమ్మ రామ్మ అని చెప్పి ఇంకా అమ్మాయిని కూడా చాలా సంతోషంగా తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా ఒకరికొకరు ఇంకా కార్తీక్ వాళ్ళు అయితే కార్తీక్, దీప, సుమిత్ర, జ్యోత్స్న, పారిజాతం ఇంట్లోంచి వెళ్ళిపోయారు కదా. ఇంకా కాంచన అందరూ కూడా అలాగే శివనారాయణ కూడా కావేరి వాళ్ళను కూడా క్షమించి ఇంకా అందరినీ కూడా స్వప్నని మనవరాలుగా, కాశీని మనవడిగా కూడా అంగీకరిస్తారు. పారిజాతం తరపున చూస్తే కాశీని దూరం పెట్టాలనుకున్న స్వప్న తరపున చూసి శివనారాయణలో పూర్తిగా మార్పు వస్తుంది. తాతయ్య అంటూ గుండెలకి హత్తుకునేసరికి నువ్వు నా మనవరాలివే, నా కొడుకు, నా అల్లుడు కూతురివి అని చెప్పనేసరికి చాలా సంతోషంగా ఉంది మావయ్య, ఇలా మిమ్మల్ని చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగానే ఉంటారు. వాళ్ళ ఆనందానికి అవతలు ఉండవు. కానీ పారిజాతం, జ్యోత్స్న మాత్రం ఎప్పటికప్పుడు ఇంట్లోకి రావాలని ప్రయత్నిస్తారు కానీ, బ్రతిమాలతారు కానీ సుమిత్ర కానీ శివనారాయణ కానీ అస్సలు అవకాశం ఇవ్వరు. మీరు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, అసలు మీకు ఇంట్లో అడుగు పెట్టే హక్కు అధికారం లేనే లేదు, మిమ్మల్ని ఇంట్లో అడుగు పెట్టనివ్వను అని చెప్పి ఇంకా శివనారాయణకు చాలా కరాఖండిగానే చెప్తాడు. కరాఖండిగానే చెప్పేసరికి ఇంకా జ్యోత్స్న కూడా ఏదో ఒకటి చేసి ఇంట్లోకి వెళ్ళాలి, నేను అప్పుడు ఆ దీపాన్ని ఏదో ఒకటి చేయడానికి నాకు అవకాశం ఉంటుంది అని చెప్పాను. కానీ ఇంకా ఏం చేస్తావు దీపని, ఈసారి ఏదైనా చేస్తే బుల్లెట్తో కాకుండా వేరే రకంగా ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా చేస్తాను. దీప నా ఇంటి వారసురాలుగా ఎక్కువ రోజులు బ్రతకనివ్వను, ఆ ఇంటి వారసురాలు అంటూ నేను మాత్రమే ఉంటాను, ఇంకెవరూ ఉండడానికి వీల్లేదు అని చెప్పి జ్యోత్స్న అయితే అంటుంది. ఇంకా నీకు హోప్స్ పోలేదంటే నువ్వు ఆ ఇంటి వారసురాలుగా ఉండడానికి ఎక్కడ కుదురుతుంది? నువ్వు ఆ ఇంటి వారసురాలు కాదని దీపే అసలైన వారసురాలన్న విషయం కూడా తెలిసిపోయింది కదా. తెలిసిపోయిన తర్వాత ఇంకా నువ్వు ఆ ఇంటి వారసురాలుగా ఎలా ఉంటావు, ఎలా ఉండడానికి కుదురుతుంది అని చెప్పి పారిజాతం అంటుంది. అవన్నీ నేను చూసుకుంటాను కదా, నేను చూసుకుంటాను, అవన్నీ అనవసరం. నేను ఏం చేసైనా సరే ఆ ఆస్తిని మొత్తం నేనే సొంతం చేసుకుంటాను. ఆ ఆస్తి దీపకు దక్కడానికి వీల్లేదు, దీపకు నయా పైసా కూడా దక్కనివ్వను. చిన్నప్పటి నుంచి నేనే ఆ ఇంటి వారసురాలుగా ఉన్నాను, ఇక మీదట కూడా నేనే ఆ ఇంటి వారసురాలుగా ఉంటాను అంటూ ఇంకా జ్యోత్స్న అయితే చెప్తుంది. ఇంకా మోనిత అయితే చాలా సంబరపడుతుంది. నేను ఇంటికి ఇండియాకు వచ్చింది ఎందుకోసమో తెలియదు కానీ ఈ పని చేయడం వల్ల నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలా కార్తీక్ మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే ఏంటో అనుకున్నాను, కానీ కార్తీక్ తన మరదల్నే పెళ్లి చేసుకున్నాడన్న విషయం తెలిసాక నాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పి ఇంకా మోనిత కాస్త అనుకుంటుంది. సరే కార్తీక్, ఇంకా నేను వెళ్ళొస్తాను, మళ్ళీ తొందరలోనే మళ్ళీ వస్తానని చెప్పి మోనిత కాస్త వాళ్ళందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరూ మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోయి నక్కి నక్కి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో అన్నీ వినడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.